మా రాచకొండ కమిషనరేట్లో స్పోర్ట్స్ మీట్ ఇనాగ్రేట్ చేసుకున్నాం. టోటల్ ఎయిట్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. అన్ని రకాల ఈవెంట్స్ను మేము కండక్ట్ చేస్తున్నాం. క్రికెట్ దగ్గర నుంచి whatever the sports you really have, all we are conducting. Ministerial staff కూడా ఒక స్పెషల్ టీం ఉంది, వాళ్ళు కూడా ఆడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు పని ఒత్తిడిలో ఉండి ఆ, వాళ్ళ టోటల్ డెడికేషన్ డిమాండ్ చేసే ఉద్యోగం ఇది, పోలీస్ ఉద్యోగం. ఈ టైంలో రిజువనేట్ అవ్వడానికి, so that we can rededicate ourselves and do better, అందుకోసమే ఈ స్పోర్ట్స్ ఈవెంట్ అని కండక్ట్ చేయడం. ఆ, తర్వాత టీమ్ స్పిరిట్ ఒకటి పెరిగే విధంగా ఉండడం. తర్వాత మనలో చాలామంది టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ కూడా హిడెన్ ఉండిపోతుంది. ఈ ప్రొఫెషనల్ పనిలో పడిపోయి ఇది మర్చిపోతారు. సో ఇటువంటి ఈవెంట్స్ పెట్టడం మూలంగా ఏంటంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళ టాలెంట్స్ గుర్తు చేసుకొని ఆ, మళ్ళీ అటువంటి స్పోర్ట్స్లో కొంత టైం స్పెండ్ చేయడం వల్ల హెల్తీగా ఉండడానికి, డిసిషన్ మేకింగ్లో కూడా ఒక బ్యాలెన్స్ ఉండడానికి అవసరం వస్తుంది. మేము కూడా చెప్పాం, వాళ్ళ పిల్లలకు కూడా ఆ, ఈ- ఇటువంటి స్పోర్ట్స్ ఆడిపించాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్దీ ఇండియా కావాలంటే, హెల్దీ తెలంగాణ ఉండాలనుకుంటే ఎక్కువగా మనము one of the best ways to play sports అని ఎంపథైజ్ చేయాలి వేరే వాళ్ళ ప్రాబ్లమ్స్ మీద. లేకపోతే స్పోర్ట్ మ్యాన్షిప్ ఉండాలన్నా కానీ ఇవి అవసరం. కాబట్టి పోలీస్ లాంటి డిసిప్లిన్ పోస్ట్లో ఎవ్రీ టైం స్ట్రెస్లో ఉండేటువంటి ఒక ప్రొఫెషనలిజం, మీ ప్రెస్ కూడా అట్లే ఉంటారు కదా, ఇటువంటి వాటిలో ఇటువంటిది కావాల్సి ఉంటుంది, స్పోర్ట్స్ మీట్ లాంటివి. So we are all participating. Three days event ఉంటుంది ఇది. అన్ని రకాల గేమ్స్ ఉంటాయి. మీరు తప్పకుండా రావాలి. ఇది అయిపోయినాక మీతో ప్రెస్తో కూడా మేము ఒక మ్యాచ్ ఏదో ఆర్గనైజ్ చేస్తాం. Thank you.